లేకుంటే ఎట్లన్నా? రా రా రాజేష్ అన్న, రా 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 రా.
సార్
ఆ,
సార్ ఇదంతా ఇప్పుడు ఇడ్లీ స్టీమ్డ్ స్టీమ్ ఇడ్లీ సార్.
బ్యాక్ సైడ్ నీకు. వెళ్ళండి, అవతల వెళ్ళండి.
లడ్డు లడ్డు మిక్సర్. శ్రీ అన్న గవర్నమెంట్ సార్. ఇది జొన్న ఇడ్లీ సార్. దోశ కూడా ఇది కూడా.
మీరు సార్ టేస్ట్ చేయండి సార్.
ఇది మన వరి రవ్వతో కంటిన్యూ
ఇలా మీరు టేస్ట్ చేసి పది మంది వస్తారు అట్లా.
మన మిల్లెట్స్ అనే షాప్ ఓపెన్ చేశారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. నేను కూడా ఎందుకంటే నేను.
విజయనా విజయనా.
ఓకే.
ఇట్లాంటి ఫుడ్ తింటే మంచిదని, ఆరోగ్యానికి మంచిదని. దాంతోపాటు కూడా వ్యాయామం కూడా ఉండాలి. కేవలం ఫుడ్డే కాదు, వ్యాయామం కూడా ఉండాలి. ఈ ఫుడ్ ఎక్కువగా మనకు కొలెస్ట్రాల్ ఉండదు. అదేవిధంగా మీకు బీపీ, షుగర్లు కూడా దీనివల్ల రావు. మేజర్గా షుగర్కి అయితే చాలా మంచిది ఈ ఫుడ్ తీసుకోవడం. కాబట్టి ఇటువంటి మిల్లెట్స్ ఫుడ్ ఇప్పుడు బాగా అట్రాక్ట్ అవుతాం మన దేశం అంతా కూడా. ఇప్పుడు చెప్పారు వీళ్ళు, అది అన్న
మనం ఇడ్లీ రవ్వలు, దోశలు.
ఇడ్లీ రవ్వలు, ఇడ్లీ దోశలు, ఇడ్లీ వడలు, ఇవన్నీ ఆల్మోస్ట్ మిల్లెట్తో తయారు చేస్తున్నారు. కాబట్టి ఇది కూడా చాలామంది ఈ మనం తీసుకునే.
పాలు వేసుకొని కాన్ఫ్లెక్స్ అలా తాగుతూ ఉంటాం. దానికన్నా ఇది మంచిది. కనీసం కొంచెం బలం ఉంటుంది, శక్తి ఇస్తుంది. మరి ఇటు ఫుడ్ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి మంచిది అని చెప్పి దాంతోపాటు వ్యాయామం కూడా చేయమని చెప్పి అందరినీ కోరుతాను. దీన్ని అట్రాక్ట్ కావాలా. నంద్యాలలో కూడా, ఎందుకంటే జిల్లా నా కేంద్రం కాబట్టి నంద్యాలలో కూడా ఇక్కడ ఫుడ్ కేంద్రాలు వచ్చాయి. గతంలో కూడా ఇక్కడ అమ్ముతూ ఉన్నారు, చూశారు చాలా రోజుల నుంచి కూడా. మళ్ళీ ఇప్పుడు కొత్తగా పెట్టారు, చాలా సంతోషం. అంతా స్టీమ్ బాత్, స్టీమ్ స్టీమ్ మీదనే వండేటట్టు ఏర్పాటు చేశారు కాబట్టి ప్రోగ్రామ్.
ఇది అశ్వగంధ మిల్లెట్.